అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా మంచి ఐటమ్ ఇది. ఇవన్నీ మీకు XXL size అండి. ఇవన్నీ ఏదైనా సరే 350, 380, టూ రేంజెస్ ఉంటాయి మీకు. మంచి ఐటమ్స్ వచ్చినాయి, మీరు మిస్ చేసుకోకుండా చూసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 లో అండి. ఇవన్నీ మీకు షార్ట్ అంబ్రెల్లాస్ వస్తాయి. చూసారు కదా, మీకు నెక్ దగ్గర కానీ మోడల్ కానీ డిజైన్ కానీ కేవలం 350 రూపాయలండి. పక్కాగా 44 వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు చెస్ట్ లెంత్ వచ్చేసి పక్కాగా 44 వస్తుంది మీకు. షార్ట్ అంబ్రెల్లా అండి, చాలా బాగుంటుంది మోడల్స్. దీంట్లో ఉన్న కలర్స్ అన్ని చూపిస్తాను చూసుకోండి. మీకు డిజైన్ ఒకటి వస్తుంది, రెండు వస్తాయి, మూడు వస్తాయి కూడా. సింగిల్ టాప్స్ అండి ఇవన్నీ మీకు మంచి క్వాలిటీతో వస్తుంది, హెవీ క్వాలిటీతో 350 రూపీస్ అంటే మీకు 350 రూపాయలు పడుతుంది. మంచి కనకాంబరం కలర్ లీవ్స్ డిజైన్ అండి. చూసారు కదా లీవ్స్ డిజైన్ ఎలా ఉందో, సూపర్ గా ఉంటుంది లీవ్స్ డిజైన్. నెక్ దగ్గర వర్క్ వస్తుంది మీకు ఇది. దీని తర్వాత దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. స్నఫ్ కలర్ ఇది మీకు చాలా హైలైట్ డిజైన్, చాలా సార్లు అమ్మిన డిజైన్ మీకు ఇది చాలా బాగుంటుంది మీకు. షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. ఇందులో ఇదొక స్నఫ్ కలర్ వస్తుందండి. స్నఫ్ కలర్ తర్వాత బ్లూ కలర్ అండి. చూసారా మీకు బ్లూ కలర్ సెట్ వైజ్ వచ్చింది, చాలా బాగుంది కలర్ మీకు. పింక్ బ్లూ కలర్ మిక్సింగ్ తో వస్తుంది, లోపల బిస్కెట్ కలర్ తో వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, different V neck style design వచ్చింది మీకు. ఇలా నెక్ దగ్గర ఇలా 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 మల్టిపుల్ చెమ్కీతో వస్తుంది మీకు. చాలా బాగుంది మీకు ఇది. నైరా కట్ తో వస్తుంది మీకు ఇది. ఇది కేవలం కేవలం 350 రూపాయలు. చూసారా దీంట్లో మీకు త్రీ కలర్స్ వస్తాయి మీకు. షార్ట్ అంబ్రెల్లా అండి మీకు. చూసారా మీకు మంచి షార్ట్ అంబ్రెల్లాతో వస్తుంది మీకు. దీంట్లో త్రీ కలర్స్ ఉంది. ఇది కనకాంబరం కలర్ అండి. దీని తర్వాత వచ్చేసి మనకి బ్లూ కలర్ కూడా వస్తుంది. ఇవ్వండి చూడండి బ్లూ కలర్. దీని తర్వాత వచ్చేసి వైన్ కలర్ అండి. ఇట్లా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్స్ లో వస్తాయి మీకు. ప్రతి తీసుకోండి మీకు ఏదైనా సరే XXL size, chest length 44 వస్తుందండి. 42 లెంత్ ఇది వచ్చేసి మనకి ఈ లెంత్ వచ్చేసి 42 దాకా వస్తుంది మీకు. 42 దాకా వస్తుంది మీకు. కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. మంచి షార్ట్ అంబ్రెలాస్ మిస్ చేసుకోమాకండి మీకు. మంచి మంచి అంబ్రెలాస్ ఉన్నాయి మీకు. షార్ట్ అంబ్రెలాస్ కేవలం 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 350 రూపాయలు మాత్రమే. ఇప్పుడు XXL లోనే మీకు ఫుల్ లెంత్ అండి. ఇందాక చూసిన మరీ షార్ట్ అంబ్రెలా కాదు, ఇది మరీ ఫుల్ కాదండి, మీడియం గా వస్తుంది లెంత్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి 44, 46 వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. XXL size అండి. ఇవన్నీ మీకు 379 రూపాయలు అండి, 380 రూపీస్. మంచి ఐటమ్ వస్తుంది మీకు. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ మీద గోల్డ్ ప్రింట్ అండి, సూపర్ గా ఉంటుంది. దీని తర్వాత వచ్చేసి మీకు మంచి కనకాంబరం కలర్ అండి. చూసారు కదా, సూపర్ గా ఉంటుంది కనకాంబరం కలర్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మనకి 650 రూపాయలు, 550 రూపాయలు అమ్మిన ఐటమ్ అండి మీకు. ఇప్పుడు కేవలం 380 రూపాయలకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది మీకు. మీకు నచ్చింది, మీకు మెచ్చింది ఏదైనా చేసుకోండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి, ఒరిజినల్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. కేవలం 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 380 రూపాయలండి. ఇది వచ్చేసి మనకి హెవీ రియాన్ వస్తుంది మీకు. కట్టు కూడా చూడండి, యాపిల్ కట్ స్టైల్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ఒరిజినల్ రియాన్ క్లాత్ వస్తుంది. 380 రూపాయలండి. XXL size, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ మీకు XXL size వస్తాయండి.
ఇదైతే మనకి ఎవర్ గ్రీన్ సూపర్ గా వస్తుంది డిజైన్ మీకు. కాలర్ స్టైల్ వస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది, cream and green colour combination లో వస్తుంది మీకు. చాలా స్లోగా చూపిస్తున్నాను మీకు. ఇదిగో చూడండి, మీకు ఎక్సలెంట్ క్రషింగ్ క్వాలిటీతో వస్తుంది మీకు ఇది. లోపల హ్యాండ్స్ వస్తాయండి మీకు. XXL size వస్తుంది మీకు ఇది. హ్యాండ్స్ కూడా లోపల ఉన్నాయి మీకు. ఫుల్ క్రషింగ్ క్లాత్ వస్తుంది. నెక్ దగ్గర చూడండి, మల్టిపుల్ కలర్స్ తో మీకు వర్క్ వస్తుంది మీకు. XXL size అండి. కేవలం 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 380 రూపాయలు. ఆరెంజ్ కలర్ మీద మీకు నావీ బ్లూ కాంబినేషన్ లో మంచి కాంబినేషన్ అండి ఇది మీకు. సూపర్ డార్క్ కలర్ తో వస్తుంది మీకు ఇది. ఇవన్నీ మీకు 380 రూపాయలతో వస్తుంది మీకు. చూడండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో మీకు cream colour and pink colour కింద ఇక్కడ నెక్ దగ్గర ఏ డిజైన్ అయితే వస్తుంది మీకు అదే డిజైన్ కింద బోర్డర్ లో ఇస్తాడు, హ్యాండ్స్ కి ఇస్తారండి. సూపర్ గా ఉంది మోడల్ వచ్చేసి. హ్యాండ్స్ కూడా చూడండి, కింద ఎలా డిజైన్ ఇచ్చాడు మీకు. సూపర్ సూపర్ మోడల్ తో వస్తుంది. అన్ని XXL size అండి. మిస్ చేసుకోమాకండి. ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ చాలా రేర్ గా వస్తుంటాయి. 380 రూపాయలు మాత్రమే అండి. ఎస్ఆర్ బ్రాండ్ నుంచి మీకు మీ అందరికీ తెలిసిన బ్రాండ్ ఇది. 550 రూపాయలు, 600 రూపాయలు మన ఎస్ఆర్ బ్రాండ్ మీకు కేవలం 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 380 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. చూడండి, మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు ఇది. చూసారా, ఆరిఫా బ్రాండ్ నుంచి హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. ఫుల్లీ షార్ట్ అంబ్రెల్లాతో ఉంది మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. కేవలం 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 380 రూపాయలు మాత్రమేనండి. చూడండి, పోచంపల్లి డిజైన్ తో వస్తుంది. సూపర్ ఆరిఫా బ్రాండ్ అండి. చూసారు కదా మీకు బ్రాండ్ ఎలా ఉందో. మంచి బ్రాండ్, మీ అందరికీ తెలిసిన ఆరిఫా బ్రాండ్. XXL size 380 rupees అంటే నెవర్ బిఫోర్ అండి. అంత మంచి షబోరి ప్రింట్ వస్తుంది. దీంట్లో 3 కలర్స్ వచ్చినాయండి. మీకు కలర్స్ కూడా చూపిస్తాను, కలర్స్ చూసుకోండి. ఇది ఒక మీకు pink and blue colour shibori design లో వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి మీకు యాష్ కలర్ మీద బ్లాక్ కాంబినేషన్ అండి. చూసారుగా, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. సూపర్ కాంబినేషన్స్ తో వచ్చింది. నెక్ దగ్గర కూడా వర్క్ చూడండి, మీకు ఎంత రిచ్ గా ఇచ్చాడు మీకు. సూపర్ గా వస్తుంది నెక్ దగ్గర వర్క్ కానీ మోడల్ కానీ చాలా బాగుంటది. తర్వాత వచ్చేసి నావీ బ్లూ మీద యాష్ కలర్ మ్యాచింగ్ అండి. ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు ఈసారి మాత్రం మంచి తక్కువ రేట్ లో 380 రూపాయలు ఆరిఫా బ్రాండ్ నుంచి అంటే నిజంగా అసలు దొరకని ఐటమ్ మీకు. ఇది వచ్చేసి ఎస్ఆర్ బ్రాండ్ నుంచి వస్తుంది. ఒరిజినల్ కాటన్ అండి మీకు. కాటన్ షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. ప్రతి దానికి హ్యాండ్స్ లోపల ఉంటాయండి. మీకు చూపిస్తాను, కావాలంటే ఒక పీస్ చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది మీకు ఇది. చూడండి, మీకు మంచి మంచి క్లాత్ లో వచ్చి మంచి కాటన్ తో వస్తుంది మీకు ఇది. ఒకసారి దీనికి హ్యాండ్స్ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఇట్లా ఉంటాయి మీకు హ్యాండ్స్. ఇదిగోండి, హ్యాండ్స్ ఇలా ఉంటాయి మీకు. సపరేట్ గా స్టిచ్ చేసుకొని మంచి క్వాలిటీతో వస్తుంది. ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. 380 రూపాయలు మాత్రమే అండి ఎస్ఆర్ బ్రాండ్ నుంచి. కేవలం కేవలం 380 రూపాయలు. అన్ని XXL size అండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ ఐటమ్ అండి. ఎందుకంటే ఇది ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ వస్తుంది క్లాత్ మీకు. ఇది 380 రూపాయలు నిజంగా దొరకదండి. చాలా బాగుంది. దీంట్లో మనకి 3 కలర్స్ మ్యాచింగ్ సెట్ వైజ్ ఇప్పుడే వచ్చింది మీకు. ఇది హోల్సేల్ లోనే ఇస్తారండి. ఈ ప్రైస్ 380 రూపీస్ మీకు హోల్సేల్ లోనే ఇస్తారు. కలర్స్ చూసుకోండి ఒకసారి, మళ్ళీ చూపిస్తున్నాను. 3 కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. ఏదైనా సరే 380 రూపీస్ అండి. మంచి క్వాలిటీ వచ్చినప్పుడు మాత్రం వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ కాంబినేషన్స్ ఎలాంటి కాంబినేషన్స్ రావు. చూసారు కదా మీకు ఎలా కాంబినేషన్స్ వచ్చినాయో. 3 టాపులకి 3 కలర్స్ కాంబినేషన్ వస్తుంది నెక్ దగ్గర మీకు ఇది చూసుకోండి. వావ్, బాందిని అండి. చాలా రోజుల తర్వాత వచ్చింది బాందిని మీకు.
కేవలం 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 380 రూపాయలు. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ చూసారా మీకు నెక్ దగ్గర సూపర్ గా వచ్చింది. నెక్ దగ్గర ఫ్లవర్ డిజైన్ మీకు ప్యూర్ బాందిని బ్లాక్ అండి. ఇది వచ్చేసి మనకు కల్నేత షేడ్స్ వచ్చి చాలా బాగుంటుంది చూడండి. మీకు కల్నేత మంచి నెమలి పింఛం blue colour, royal blue colour, మంచి బ్లూ కలర్ తో వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి. ఇలా వచ్చిన ప్రతి దానికి హ్యాండ్స్ లోపల ఉంటాయండి. అన్ని చెక్ చేసే పంపిస్తాం మీకు. హ్యాండ్స్ లేకుండా మన దగ్గర టాప్స్ ఉండవండి మీకు. కేవలం 380 రూపాయలు మాత్రమేనండి. వావ్, సూపర్ వర్క్ వచ్చింది చూసారా మీకు ఎంత బాగుందో వర్క్ వచ్చేసి. ఇదిగోండి, దీనికి కూడా లోపల హ్యాండ్స్ ఉంటాయి మీకు, చూపిస్తాను కావాలంటే మీకు. హ్యాండ్స్ లేకుండా మన దగ్గర రావండి. మంచి హెవీ వర్క్ తో వస్తుంది ఆరిఫా బ్రాండ్ నుంచి. XXL size, ఇవన్నీ మీకు XXL సైజే. చూడండి మీకు ఎంత బాగుందో, మీకు సూపర్ గా వస్తుంది. ఇది వచ్చేసి జిఈ బ్రాండ్ అండి. మీకు సూపర్ గా ఉంటుంది బ్రాండ్ వచ్చేసి మీకు మంచి హెవీ రియాన్ తో వస్తుంది మీకు ఇది. ఇవన్నీ మీకు వచ్చేసి XXL size, ప్రతిదీ XXL size అండి. కేవలం 380 రూపాయలు మాత్రమేనండి. మంచి మంచి క్లాత్లు, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దండి. చాలా బాగున్న ఐటమ్స్ వచ్చేసి మనకి కేవలం 380 రూపాయలు మాత్రమేనండి. చూడండి బ్లూ కలర్ ఎంత బాగుందో. బ్లూ కలర్ పింక్ షేడ్ మీద మంచి కాంబినేషన్ తో వస్తుంది. 380 రూపాయలు మాత్రమే.